హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్పెషల్ ట్రెడిషనల్ రెసిపీ సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో మన పెద్దవాళ్ళు ఏ రెసిపీ చేసినా సరే చాలా సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సో హెల్తీ రెసిపీ అండి ఇది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. సో మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోండి. మిల్లు పట్టించే బియ్యం పిండి అయినా లేదంటే సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది ఇన్స్టెంట్గా, ఆ బియ్యం పిండి అయినా తీసుకోవాలన్నమాట. రెండు కప్పులు తీసుకోండి. నెక్స్ట్ సన్నగా చోప్ చేసుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను తీసుకోండి. ఇంకా పది వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకోవాలన్నమాట. సో ఇందులో కారం వేయాలనుకుంటే మీరు కొంచెం పచ్చిమిర్చి తగ్గించుకొని కారం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేస్తున్నానండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి పల్లీలు దోరగా వేయించుకొని కొంచెం పొట్టుని తీసేసుకొని వేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిర్చి, ఈ అల్లం ఉంటుంది కదా, ఈ రెండు పేస్ట్ చేసి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసేసుకోవచ్చు. ఫస్ట్ ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎందులోనైతే మనం పిండి రెడీ చేయాలనుకుంటున్నామో ఒక కడాయి కానీ లేదంటే మూగుళ్ళు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. కొంచెం లోతుగా ఉండేవి తీసుకోండి. సో ఇందులోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ అయితే క్రిస్పీ బాగా వస్తుందన్నమాట, క్రిస్పీనెస్గా చాలా బాగుంటుందని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం పిండి ముద్దని తీసేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ని నేను ఇలా వీడియో క్లిప్లో పెడుతున్నాను కదా, ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వాటిని ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టేసుకోవటమే. ఫస్ట్ లో ఫ్లేమ్లోనే దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఇలా మనం ఫ్లేమ్ని మార్చుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకవైపు ఫ్రై అయితే చాలు, రెండో వైపు ఫ్రై చేయవలసిన అవసరం లేదు. సో చక్కగా ఫ్రై అవుతుంది, చాలా క్రిస్పీగా మధ్య మధ్యలో సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. సో రెండో వైపు కూడా మీరు ఫ్లిప్ చేసుకుని దీన్ని వేయించుకోవాలనుకుంటే రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకోవచ్చు.
ఇలా రెండు వైపులు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ రెండోది కూడా చేసి చూపిస్తున్నాను. ఇంకొకటి కూడా ఫస్ట్నే మనం ఇలా రెండు తీసుకుంటేనే ఒకటి ఫ్రై అయిన తర్వాత ఇంకోటి పెట్టుకోవచ్చు అనమాట. సో దీన్ని కూడా తీసేసుకొని ఇలా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని సర్వపిండిని తయారు చేసుకొని ఇలా వేయించుకొని తీసేసుకోవచ్చు. చాలా టేస్టీగా తెలంగాణ స్పెషల్ sarvapindi రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా? అయితే ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఇది ఈవినింగ్ టైం snacks లా తీసుకోవచ్చు, లేదనుకుంటే కొంతమంది మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకుంటారనమాట. సో క్రిస్పీగా మధ్య మధ్యలో సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. సో sarvapindi ఎప్పుడైనా మీరు ప్రిపేర్ చేసి ఉండకపోతే తప్పకుండా ఈ వీడియో చూసి sarvapindini ప్రిపేర్ చేసేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడు చేయాలనుకున్నా sarvapindini ఈ విధంగా చేయాలనుకుంటారు. వీడియోని ఇంతవరకు చూసిన తర్వాత మీకు ఒక లైక్ అయినా సబ్స్క్రైబ్ అయినా చేయాలనిపిస్తుంది కదా. సో లైక్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి.